Mahesh Babu treat, fans కి ట్రీట్.
యాక్టింగ్ ఎలా అనిపించింది? యాక్టింగ్
క్రేజీ, సూపర్.
ఫ్లేవర్ కనిపిస్తుంది.
అంటే ఓన్లీ mahesh babu ఫ్యాన్స్ కేనా?
ఆ, mahesh babu గారి ఫ్యాన్స్కి అయితే బాగా నచ్చుతుంది డెఫినెట్లీ. ఆయన మేనరిజం ఎస్పెషల్లీ బాగా నచ్చుతుంది. సంక్రాంతి బీజిఎం ఓకే, తమన్ గారి ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ రీచ్ కాలేదు, బట్ ఓకే బాగుంది.
sree leela డామినేట్ చేసిందన్న మహేష్.
లేదు, ఒక సాంగ్లో మాత్రమే, మిగతా పర్ఫార్మెన్స్ మొత్తం mahesh babu గారు. రేటింగ్ ఏం లేదండి, బాగుంటుంది. జస్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ పండగ కూర్చొని చూడొచ్చు. ఏం సార్ నేను
సినిమా బాగుంది.
ఏం నచ్చిందన్న?
సినిమా బోరింగ్ లేదన్న. సినిమా ఎక్స్పెక్ట్ చేసి వస్తాం, బోరింగ్ బోర్ కొట్టకూడదు. మనం వచ్చిన దానికి మనం సాటిస్ఫై అవ్వాలి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా వస్తాం కదా, మంచి బ్రేక్ఫాస్టే పెట్టారు. సినిమా బాగుంది, కానీ క్యారెక్టర్సే కొంచెం మోడిఫై చేయాలి. త్రివిక్రమ్ గారు ఎంత పెద్ద డైరెక్టర్ అయ్యి ఉండి సినిమా ఇండస్ట్రీలో మనుషులే లేరా, ఎంత ఒక పెట్టిన క్యారెక్టర్లే పెడుతున్నారు. రమ్యకృష్ణ ప్రకాష్ రాజు తండ్రి కూతురు అసలు ఆ కాంబినేషనే సెట్ కాలేదు. వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ చేశారు కదా ఏదో సినిమాలో, మళ్ళీ ఆయన కూతురుగా క్యారెక్టర్ ఎలా చేస్తారు? mahesh babu కూడా వేరే సినిమాలు ఉన్నారు కదా, మళ్ళీ ఆమె ఆమెనే తల్లి తీసుకొచ్చారు వేరే ఇంక తల్లి తల్లికి మదర్ క్యారెక్టర్ చేయడానికి సినిమా ఇండస్ట్రీలో మనిషే లేదా? ఈయన
లాగ్ ఉందంటున్నారు కదా.
సినిమా లేగంటే కొంచెం ఉంటుంది అన్న, టూ అండ్ హాఫ్ అవర్స్ సినిమాని కవర్ చేయాలంటే కొంచెం లేగ పెట్టాలి కదన్న. మధ్యలో మనకి వాష్రూమ్ వస్తే వాష్రూమ్ పోయేటప్పుడు ఆ లేగలో పోయి రావాలి కదా.
సాంగ్స్ బీజిఎమ్స్ ఎలా ఉన్నాయి?
సో ఆ కుర్చీని మడత పెట్టే సాంగ్ తాత ఫేమస్ ఎట్లా ఎండు సినిమాలో సాంగ్ కూడా అంతే బాగుంది, చాలా బాగుంది.
mahesh babu డాన్స్ ఎలా ఉంది sree leela గారు?
sree leela గారు క్లాసికల్ డాన్సర్ అండి, ఆమె ఒక డాన్సరు. మన ప్రభుదేవ డూప్ అంటారు కదా అట్లా, వాళ్ళ జెంట్స్లో ప్రభుదేవ ఎలాగో లేడీస్లో శ్రీదేవి sree leela అలాంటి డ్యాన్స్ మాస్టర్ అనమాట. మరి ఆమెతో కంపేర్ చేసుకుంటే mahesh babu ఎక్కడ తగ్గలేదు. కొంచెం కొంచెం ఆ స్టెప్స్కి ఏ స్టెప్స్ అయితే కరెక్ట్గా ఈక్వల్గా వస్తే అవే స్టెప్స్ వేయించారు.
ఓవరాల్గా ఏం నచ్చింది మూవీలో?
సాంగ్సే బాగున్నాయండి, డ్యాన్స్ బాగుంది. mahesh babu చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అంబ్రోషియా తాగాడేమో కనుక్కోండి.
సాంగ్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఆ, త్రివిక్రమ్ mahesh babu కాంబినేషన్ మళ్ళీ ఇంకో సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
కానీ త్రివిక్రమ్ మార్క్ కనిపించలేదు, లాగ్ ఉంది మూవీ అంటున్నారు కదా.
మూవీ లాగేం లేదు. ఇంకోసారి కొంచెం డైలాగ్స్ అర్థమైన వాళ్ళకి ఇంకోసారి చూస్తే ఇంకా క్లారిటీ అవన్నీ ఉంటాయి.
అమ్మ సెంటిమెంట్ అంటున్నారు కదా, రొటీన్ స్టోరీ లాగా ఏమైనా అనిపించిందా? చాలా
రొటీన్ స్టోరీ లాగేం కాదు, సెంటిమెంట్ బాగుంది. మదర్ సన్ సెంటిమెంట్ చాలా బాగుంది.
హిట్ అంటారా ఓవరాల్ గా?
Super duper hit.